మమ్ము శ్రీ మహాలక్ష్మి. సిరులను కురిపించే శ్రీలక్ష్మి వరలక్ష్మి, కరుణించగరావే మమ్ము శ్రీ మహాలక్ష్మి. కరుణించగరావే మమ్ము శ్రీ మహాలక్ష్మి. పాలకడలిలో నీవు ప్రభవించినావు, మురిపాల మాధవుని వరించినావు. పాలకడలిలో నీవు ప్రభవించినావు, మురిపాల మాధవుని వరించినావు. శ్రీపతి హృదయాన నీవు కొలువైతివమ్మ, శ్రీపతి హృదయాన నీవు కొలువైతివమ్మ, నీదు పాదాల మమ్ము నిలువనీయవమ్మ. శ్రీపతి హృదయాన నీవు కొలువైతివమ్మ, నీదు పాదాల మమ్ము నిలువనీయవమ్మ. సిరులను కురిపించే శ్రీలక్ష్మి వరలక్ష్మి, కరుణించగరావే మమ్ము శ్రీ మహాలక్ష్మి. జగముల మూలము నీవే ఆదిలక్ష్మివమ్మ, పాడి పంటల నొసగు ధాన్యలక్ష్మివమ్మ. జగముల మూలము నీవే ఆదిలక్ష్మివమ్మ, పాడి పంటల నొసగు ధాన్యలక్ష్మివమ్మ. వీరుల వీరుల చేసే ధైర్యలక్ష్మివమ్మ, వీరుల వీరుల చేసే ధైర్యలక్ష్మివమ్మ, జగతికి జయమును కూర్చే జయలక్ష్మివమ్మ. వీరుల వీరుల చేసే ధైర్యలక్ష్మివమ్మ, జగతికి జయమును కూర్చే జయలక్ష్మివమ్మ. సిరులను కురిపించే శ్రీలక్ష్మి వరలక్ష్మి, కరుణించగరావే మమ్ము శ్రీ మహాలక్ష్మి. వంశము నిలిపే నీవు సంతాన లక్ష్మివమ్మ, కామితములను తీర్చు గజలక్ష్మివమ్మ. వంశము నిలిపే నీవు సంతాన లక్ష్మివమ్మ, కామితములను తీర్చు గజలక్ష్మివమ్మ.
కార్యము సఫలము చేసే విజయలక్ష్మివమ్మ, కార్యము సఫలము చేసే విజయలక్ష్మివమ్మ, సౌభాగ్యముల నొసగు భాగ్యలక్ష్మివమ్మ, కార్యము సఫలము చేసే విజయలక్ష్మివమ్మ, సౌభాగ్యముల నొసగు భాగ్యలక్ష్మివమ్మ, సిరులను కురిపించే శ్రీలక్ష్మి వరలక్ష్మి, కరుణించగరావే మమ్ము శ్రీ మహాలక్ష్మి, కరుణించగరావే మమ్ము శ్రీ మహాలక్ష్మి, కరుణించగరావే మమ్ము శ్రీ మహాలక్ష్మి.